Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మన ప్రభు బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరికి వందనములు. ఈ దినమున పరిశుద్ధ గ్రంథంలోని మరి విశ్వాసము అనే అంశం గురించి మనము ప్రభు మాటలుగా పరిశుద్ధ గ్రంథములో కొన్ని వచనాలను చూద్దాము. అంతకంటే ముందుగా ఒక పాట పాడి ప్రభుని మహిమపరుద్దాం. ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా, ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా, నీ చేతి వ్రేళ్లతో మమ్ము రూపుదిద్దుమా, నీ చేతి వ్రేళ్లతో మమ్ము రూపుదిద్దుమా, ఒక యోగ్యమైన పాత్రగాను నీవు వాడుకునే పాత్రగాను, ఒక యోగ్యమైన పాత్రగాను నీవు వాడుకునే పాత్రగాను. ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా. దినమునకు మూడు మార్లు ప్రార్థించిన అదానీలులా మమ్ము చేయుము దేవా, దినమునకు మూడు మార్లు ప్రార్థించిన అదానీయులులా మమ్ము చేయుము దేవా, నీదు సన్నిధానమందు విశ్వాసంతో, నీదు సన్నిధానమందు విశ్వాసంతో మోకరిల్లి ప్రార్థించెడి, మోకరిల్లి ప్రార్థించెడి, పాత్రగమము మార్చుము దేవా. ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా. ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా. పొరుగు దేశమందున ఫలించే కొమ్మగా వ్యాపించిన యోసేపుల చేయుము దేవా. పొరుగు దేశమందున ఫలించే కొమ్మగా వ్యాపించిన యోసేపుల చేయుము దేవా. ఏ దేశమందున్నా ఏ ప్రాంతమందున్నా, ఏ దేశమందున్నా ఏ ప్రాంతమందున్నా సువార్త సేవలో ఫలించెడి, సువార్త సేవలో ఫలించెడి. పాత్రగమము చేయుము దేవా, పాత్రగమము చేయుము దేవా. ఓ పరమ కుమ్మరి నీ సారి పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా. ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా. నీ చేతి వ్రేళ్లతో మమ్ము రూపుదిద్దుమా, నీ చేతి వ్రేళ్లతో మమ్ము రూపుదిద్దుమా. ఒక యోగ్యమైన పాత్రగాను ప్రభువాడుకునే పాత్రగాను, ఒక యోగ్యమైన పాత్రగాను ప్రభువాడుకునే పాత్రగాను. ఓ పరమ కుమ్మరి నీ సారి పైనున్న జిగటమంటి మయ్య యేసయ్యా. హల్లెలూయా. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో మనము అంశము చూసినట్లయితే విశ్వాసము. విశ్వాసము అనునది మనకి మరి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికలో చూసినట్లయితే పదకొండవ అధ్యాయంలో మరి మొదటి వచనం చూసినట్లయితే విశ్వాసము గురించి ఏం రాయబడి ఉన్నది అనంటే, విశ్వాసం అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. మరి విశ్వాసం అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అంటే ఇక్కడ మనము పరిశుద్ధ గ్రంథములో నిరీక్షణ అని చూసినట్లయితే ఒక దగ్గర నిరీక్షణ అనే పదానికి అర్థము శీలము అని ఉంది. ఇంకొక దగ్గర ఇక్కడ మనం చూసినట్లయితే నిరీక్షణ అంటే వేచి ఉండడం అంటే నా ప్రభు ఖచ్చితంగా నా జీవితములలో కార్యములు చేయగలడు అని మనము విశ్వాసముతో కనిపెట్టుకుని ఉండడం, కనిపెట్టుకుని ఉండడం. నిరీక్షణ అంటే ఏంటంటే కనిపెట్టుకుని ఉండడం అనే అర్థం కూడా వస్తుంది ఇక్కడ. అయితే ఇంకొకటి ఏంటంటే అదృశ్యమైనవి అంటే కంటికి కనబడనవి, కంటికి కనిపించనివి ఇవి ఉన్నవి అనుటకు అది రుజువునై ఉన్నది, ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది అని చెప్పి విశ్వాసము గురించి పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధాత్మ దేవుడు మరి రాయించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనము విశ్వాసము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది పరిశుద్ధ గ్రంథములో. విశ్వాసము లేకుండా రక్షణ కూడా లేదు. విశ్వాసము మనము ప్రభువుని విశ్వసించినప్పుడే, ఎప్పుడైతే మనము ప్రభువుని మనము విశ్వసిస్తామో విశ్వసించినప్పుడు మాత్రమే మనకి రక్షణ కలుగుతుంది. రక్షణకి మొదటి మెట్టు లాంటిది విశ్వాసము. ఎప్పుడైతే మనము ప్రభువు యొక్క కార్యములను బట్టి నమ్ముతామో, విశ్వసిస్తామో, అప్పుడే మన హృదయము మనస్సులలో అనేది ఒక కార్యము అనేది ఒక క్రియ రూపములో కనబడుతూ ఉంటుంది. ఆ క్రియ రూపములో కనబడినటువంటి కార్యము రక్షణగా ఉంటుంది. ఆ రక్షణ ఎప్పుడైతే మనకు కలిగినదో అప్పుడు మనము ప్రభు బాటలో నడవగలుగుతాము, ప్రభు మాట ప్రకారము జీవించగలుగుతాము. ఇక్కడ చూడండి, మరి విశ్వాసము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. దేవుడు పరిశుద్ధ గ్రంథం అంతటిలో ప్రేమ కలిగి ఉండాలి అని చెప్పారు. మరి నిన్ను వలె పరిశుద్ధ గ్రంథము మరి పది ఆజ్ఞలను మనం చూసినట్లయితే పది ఆజ్ఞలలో ఉన్నటువంటి ఆ ఆజ్ఞలన్నిటిలో ఉన్న సారాంశం ఒకటే ఏముంది అని అంటే, నిన్ను మరి దేవుడిని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితోని ఆయన ఆరాధించడు వారిగానే కాకుండా మనం ప్రేమ కలిగి ఉండాలి అని దేవుడు చెప్పాడు. అయితే ఇక్కడ ప్రేమ అనేది కలగాలి అన్న విశ్వాసం ఉండాలి. అయితే ఇక్కడ విశ్వాసము అనేది ఆత్మఫలములలో ఒక ఫలముగా కూడా ప్రభు చేర్చడం జరిగింది. చూడండి, మరి ఆత్మఫలములు మనకి తొమ్మిది ఆత్మఫలములుగా ఉన్నవి. తొమ్మిది ఆత్మ ఫలములలో మొదటి ఆత్మ ఫలము ప్రేమ. ప్రేమకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ప్రేమ కలిగి ఉన్నప్పుడు మరి మనంలో విశ్వాసము అనేది కూడా కలుగుతూ ఉంటుంది. మరి ఆత్మఫలమునకు ఆత్మఫలాల వరుస క్రమం చూసినట్లయితే మరి ఏడవ సంఖ్యగా ఉన్నది. ఆదికాండము మొదటి అధ్యాయంలో చూసినట్లయితే మరి దేవుడు చేసిన కార్యములు మనం చూస్తూ ఉన్నాం కదా. దేవుని కార్యాలు మనం చూసినప్పుడు ఆరు దినముల వరకు దేవుడు తన చేయవలసినదంతా చేసి ఏడో దినమున విశ్రమించాడు. అంటే పరి ఆ పనులన్నీ పరిపూర్ణము చేశారు అన్నమాట. ఇక్కడ విశ్వాసము కూడా పరిపూర్ణమైనది. మనము విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో మరి పరిపూర్ణతను, పరిపూర్ణమైన విశ్వాసం ఎప్పుడైతే మనలో కలిగి ఉంటుందో అప్పుడు దేవుని యొక్క కార్యములు మనము బహుబాహాటముగా మన జీవితాలలో చూడగలము. అవి రక్షణ కార్యములైనను, స్వస్థత కార్యములైనను, విడుదల కార్యములైనను, ఏవైనను కూడా అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు కార్యములైనను, మహత్కార్యములైనను, ఘనకార్యములైన ఏవైనా కూడా మనము విశ్వసించినప్పుడు, ప్రభువుని విశ్వసించినప్పుడు బలమైన దైవ కార్యములు మన జీవితంలో చూడగలము. చివరికి ఇక్కడ ఇంకొక మాటగా మనం చూసినట్లయితే మన పాపములన్నీ క్షమించబడాలన్నా కూడా మనకి విశ్వాసం ఉండాల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మరి మనం చూసినట్లయితే అపోస్తల కార్యములు పది నలభై మూడో వచనం చూసినట్లయితే, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. ఇక్కడ చూడండి, దేవుని యొక్క ప్రవక్తలు ఏ మాట ప పలికినా ఆ మాట అది ఖచ్చితంగా నెరవేరుతూ ఉండేదనమాట. ఇక్కడ చూడండి, వారు చెప్తున్న మాట ఏమంటే, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు, ఆయన కార్యముల యందు, ఆయన క్రియల యందు, ఆయన చేసినటువంటి శిలువయాగము యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వాసం ఉంచి ఆయన నామమును మూలముగా, ఆయన ఆయన నామము మూలముగా, అంటే యేసు అంటే రక్షకుడు, ఆయన రక్షకుడుగా ఉన్నాడు కనుక ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందుతారని. అంటే పాపములన్నీ క్షమించబడాలి అన్నా కూడా మనకేముండాలా? విశ్వాసం ఉండాలట. ఆయన యందు విశ్వాసం ఉండాల. నా పాపములు ఇక క్షమించబడ్డాయి. ఒకప్పుడు మనము అవిధేయులముగా ఉన్నామేమో, తిరుగుబాటు చేసేవారముగా ఉన్నామేమో, లేదా అవిశ్వాసముతో ఉన్నామేమో, ఒకవేళ దేవుడిని ఎంత మాత్రమో విశ్వసించని వారముగా ఉన్నామేమో, దేవుని యొక్క ప్రేమను రుచి చూడని వారముగా ఉన్నామేమో, లేదా ఒకవేళ దేవుని మాటని తిరస్కరించిన వారముగా ఉన్నామేమో, దేవుడు ఒక తన మార్గంలో నడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉండగా మనము పారిపోయే వారముగా ఉన్నామేమో, మన స్థితి ఏది ఏమైనప్పటికీ మనము ప్రభు తట్టు తిరిగినప్పుడు, ప్రభువుని నమ్మినప్పుడు, ప్రభు యొక్క నామాన్ని మనం విశ్వసించినప్పుడు మన పాపములు, మన అపరాధములు, మన దోషములు అన్నీ కూడా దేవుడు కనుక క్షమించబడ్డావి అని మనము నమ్మి విశ్వసించి ప్రభు సన్నిధిలో మనము మరి ఆయన మాట ప్రకారం మరలా జీవించడి వారముగా ఉన్నప్పుడు ప్రభు కృపను మనం ఖచ్చితంగా పొందుకుంటాము. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనము ఆయన బిడ్డలముగా, ఆయన యొక్క మరి సొత్తైన ప్రజలముగా కూడా, ఆయన యొక్క యాజక సమూహముగా కూడా మనము ఉండగలుగుతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ దేవుని మాట అదే చెబుతుంది. ఏమని అంటే, ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందుదురని. ఆయన నామము మూలముగా కూడా మరి పాపక్షమాపణ ఉన్నది. ఆయన ఎంతటి పాపినైనా క్షమించి చేర్చుకునే దేవుడు. మరి అలా అని చెప్పి మన ద్వారా మరి మనము ఒక్కొక్కసారి, అవును మనకు తెలియకుండానే మన జీవితాలలో కొన్ని కొన్ని ఒక్కొక్కసారి కాని మాటలు కాని ఏదన్నా జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ సమయంలో కూడా మనకి తెలియని విధంగా స్నేహితుల వల్ల కానీ, లేకపోతే మరి మన ఇంటి వారి వల్లనే ఒక్కొక్కసారి మనము వివాదాలలోకి వెళ్ళ వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. ఆ సమయంలో కూడా మనము కలహాలు ఆడేవారముగా కాక ప్రభు పాదాలు పట్టుకొని మరి చక్కగా ప్రార్థించే వారముగా ఉన్నట్లయితే ప్రభు ప్రేమామయుడై ప్రభు యందు మనకున్న విశ్వాసమును బట్టి తన ప్రేమతో మనని అటువంటి వివాదాల నుంచి, అటువంటి కలహాల నుంచి, అటువంటి అపరాధముల నుంచి, పాపముల నుంచి విడిపించి తను మరి మనల్ని కాపాడే దేవుడుగా, రక్షించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇక్కడ చూసినట్లయితే మరి మనకి విశ్వాసం ఉన్నట్లయితే పాపక్షమాపణనే కాదు, రక్షణ కలగాలన్నా విశ్వాసం ఉండాలనుకున్నాం, పాపక్షమాపణ కలగాలన్నా విశ్వాసం ఉండాలి అని అన్నాము. అన్నిటికంటే మించి మరి మనము స్వస్థతలు పొందుకోవాలన్నా విశ్వాసం ఉండాలి. శరీరధారిగా భూమి మీద జీవించి ఉన్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు ఆయన ఎన్నో చేశారు. అవన్నీ జరిగిన వారిని మనం చూసినట్లయితే వారందరికీ ఉన్నటువంటి విశ్వాసము వలననే, మీకున్న విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరచును అని దేవుడు ఎన్నో మార్లు మాట్లాడడం జరిగింది. అవును, మనకి స్వస్థతలు జరగాలన్నా లేదా విడుదలలు జరగాలన్నా, మన జీవితంలో ఒక నూతనమైన కార్యాలు జరగాలన్నా, అద్భుతాలు జరగాలన్నా మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం నమ్మి విశ్వసించేటి వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక మరి పదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది. మనము పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలను బట్టి మనము వాటిని ధ్యానిస్తూ ఉన్నట్లయితే, అవి మన నోట పెట్టుకున్నట్లయితే, మన హృదయంలో పెట్టుకున్నట్లయితే అది మేము ప్రకటింపబడిన విశ్వాస వాక్యమే. అంటే ప్రకటించినటువంటి ఆ విశ్వాస వాక్యమును మనలో ఉంచుకున్నట్లయితే అది ఏమనగా చూడండి, ఇక్కడ యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఇక్కడ చూడండి, మనము రక్షింపబడాలి అనంటే, రక్షణలోనికి రావాలి అనంటే, మనకు రక్షణ మారు మనసు కలగాలి అనంటే, ఎంతటి ఘోర పాపము నుంచైనా విడిపింపబడాలి అనంటే, లేదా ఎంతటి వ్యసనాల నుంచైనా విడిపింపబడాలి అనంటే, ఏ స్థితిగతులలో మనం ఉన్నప్పటికీ, అయినా అశాంతితో అసమాధానముతో ఉన్నప్పటికీ, కలహాలు వివాదాలతో ఉన్నప్పటికీ, మన స్థితిగతి ఏది ఏది ఏమైనప్పటికీ కూడా మనము ప్రభువులో విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లయితే మనము రక్షింపబడతాము అంట. రక్షింపబడాలి అన్నా కానీ మనకి విశ్వాసం ఉండాలి. ఇక్కడ హృదయములో విశ్వాసం ఉండాలి, హృదయమందు విశ్వాసం ఉండాలి. నోటితో మన రక్షకుడైన ప్రభువుని మనము ఒప్పుకునేటి వారముగా కూడా ఉండాలి. అయితే ఇక్కడ పదవ వచనం కూడా చూడండి, ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును. నీతి కలుగునట్లు మన హృదయములో ఎప్పుడైతే విశ్వసిస్తూ ఉంటామో మన యొక్క మనము మనలో ఉన్నటువంటి పాపము పాపము వలన వచ్చినటువంటి ఒక రకమైనటువంటి గిల్టీనెస్, ఆ యొక్క గిల్టీనెస్ కూడా తొలగిపోతూ ఉంటుందన్నమాట. పాపము వలన వచ్చినటువంటి అపరాధ భావము, మనలో ఒక అపరాధ భావము కూడా క్రమక్రమంగా ప్రభు తీసివేస్తూ ఉంటారనమాట. అప్పుడు మనము ఆ యొక్క దేవుని యొక్క పరిశుద్ధ మాటలను మనము నమ్మి మనలోనికి తీసుకుంటున్నప్పుడు, మన హృదయములో విశ్వసించినప్పుడు రక్షణ అనేది కలుగుతూ ఉంటుంది. అయితే ఈ రక్షణ కలుగునట్లు మనం ఏం చేయాలంటే నోటితో కూడా ఒప్పుకుంటూ ఉండాల. మన దేవుడిని నోటితో ఒప్పుకుంటూ ఉండాల. నా ప్రభు ఇదిగో నా పాపముల నిమిత్తమే నా ప్రభు మరి కల్వరి శిలువలో బలియాగమయ్యారు. నా కొరకే, నా కొరకే నేను నేను విశ్వసించినట్లయితే నేను ఎంతటి పాపనైనను క్షమించబడతాను, నాలో అపరాధ భావమున్నను నా ప్రభు తీసివేస్తాడు, నన్ను నీతిమంతురాలుగా నీతిమంతుడుగా మారుస్తాడు అని చెప్పి మనం విశ్వసించి ఆయన పాదాలు పట్టుకునే వారముగా ఉండాలి. అప్పుడు ప్రభు ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి ఆ యొక్క అపరాధ భావమును, ఆ పాప స్వభావమును, ఆ అవినీతితో కూడినటువంటి స్వభావమును తీసివేసి నీతిమంతుడైన పరిశుద్ధుడైన ప్రభువు తన స్వభావముతో తన యొక్క ప్రేమ చొప్పున తన స్వరూపములోనికి మనల్ని తీసుకొస్తారనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలానే మనం పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే మన హృదయములు పవిత్రపరచబడాలన్నా మనకు విశ్వాసం ఉండాలి. మరి అవును, మనము మనం పవిత్రపరచబడాలి అని అంటే, పాపముల నుండి విడిపింపబడాలి అంటే మన హృదయ మనసులను ప్రభు తట్టు తిరిగి మనం విశ్వసించిన ఎడల మరి మనలో పవిత్రమైన పరిశుద్ధమైన కార్యములు మన హృదయ మనసులలో జరుగుతాయి. పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే అపోస్తల కార్యము పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికిని ఏ భేదమైనను కనుపరచలేదు. ఇక్కడ మన అంతరంగములను ఎరిగిన దేవుడు, మన హృదయ మనసులను ఎరిగిన దేవుడు, మన హృదయములో ఏదైనా మరి మన మనసులో ఏదైనా పాపం ఉండి అపవిత్రత మనము కలిగి ఉన్నప్పుడు ప్రభుపాదాలు పట్టుకున్నట్లయితే విశ్వాసము కలిగి మన హృదయ మనసులను కూడా పరిశుద్ధపరచగల దేవాది దేవుడు మన దేవుడు. కనుకనే ఇక్కడ మనము చూసినట్లయితే విశ్వాసము వలన మనము పవిత్రపరచబడతాము, పరిశుద్ధులముగా మార్చబడతాము. మన యొక్క అంతరంగ దేహం మలినములను తీసివేసి వాక్యములో తనను మనల్ని మనము సరిచేసుకుంటున్నప్పుడు, దిద్దుబాటు చేసుకుంటున్నప్పుడు పరిశుద్ధుడైన దేవుని యొక్క పరిశుద్ధతను మనము పొందుకొని పరిశుద్ధులముగా తీర్చబడతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం ఇంకొక మాట చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనం నుంచి మనం కొన్ని మాటలను చూసినట్లయితే, నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు, పాములను ఎత్తుపట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను. ఇక్కడ చూడండి, మనము ప్రభు యొక్క సువార్తను విశ్వసించి మన హృదయంలోనికి చేర్చుకొని రక్షణ మారు మనసు పొందుకున్నట్లయితే రక్షణ కూడా విశ్వాసం వలనే కలుగుతుందని మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. పరిశు పాపక్షమాపణ కూడా విశ్వాసం వలనే కలుగుతుందని మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం. అలానే మరి పరిశుద్ధత కూడా, పవిత్రత కూడా మన అంతరంగము, మన హృదయ మనసులలో పవిత్రత కూడా యేసయ్య మాటల ద్వారానే, యేసయ్యని నమ్మినప్పుడే విశ్వాసం వల్లనే మనకు కలుగుతుందని చెప్పుకున్నాము. అలానే రక్షణ మారు మనసు పొంది బాప్తీసము కూడా మనం విశ్వసించి నమ్మి తీసుకున్నప్పుడు, మనము నమ్మినప్పుడు అంటే రక్షణ సువార్తను నమ్మి విశ్వసించి బాప్తీసము తీసుకున్నప్పుడట మన ద్వారా కొన్ని సూచక క్రియలు జరుగుతాయి అని చెప్పి చెప్పి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడుచున్నారు. ఏమది చూడండి, ఇక్కడ నమ్మి మనము బాప్తీసము తీసుకున్నట్లయితే మనమంట యేసయ్య నామము నామమున చొప్పున ఆయన నామమున మరి దెయ్యములను వెళ్ళగొడతామంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దెయ్యములను వెళ్ళగొడతాము. అలాగే క్రొత్త భాషలు, అన్య భాషలు కూడా మనం మాట్లాడగలుగుతాం సునాయాసకంగా. ప్రభువు ని నమ్మి విశ్వసించి బాప్తీసము తీసుకున్నట్లయితే దేవుడు మన ద్వారా ఈ సూచక క్రియలు జరిగిస్తారనమాట. కనుక ఎవరో చెప్పారు రక్షణ సువార్త, కనుక ఎవరో బలవంతం చేశారు కనుక తీసుకోవాలని తీసుకున్నాము అన్నట్టు కాక, మనము నిజముగా నమ్మి విశ్వసించి రక్షణ మారు మనసు పొందుకొని బాప్తీసం తీసుకున్నట్లయితే దేవుడు మన ద్వారా ఇటువంటి అద్భుత కార్యాలు చేయగల దేవుడు అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా పాములను ఎత్తుపట్టుకుందురు. పాములను కూడా అంటే విషపూరితమైనవి కూడా మనకి ఎంత మాత్రము హాని చేయవన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా మరణకరమైనది ఏదైనా త్రాగినా అది కూడా ఏమి చేయదట. మనము ఈ విషయాలలో శోధించేటి వారముగా మనం ఉండకూడదు, శోధించడానికి చేసేవారముగా ఉండకూడదు. అది అపవాది చేయించే పనులు కనుక మనం అపవాదికి ఎక్కడనూ లోబడకుండా ఉండాలి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా సత్యముగా మనం గ్రహించే వారముగా ఉండాలి. ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా జరిగినప్పుడు ప్రభు మనల్ని తన హస్తం, తన యొక్క కృప చొప్పున మనల్ని కాచి కాపాడేవారుగా ఉన్నారు. అలానే రోగుల మీద రోగుల మీద కూడా మనకి దేవుడు అధికారం ఇస్తారు. ఆ రోగముల పైన అధికారం ఇస్తారు. రోగుల మీద మనం చేతులుంచి ప్రార్థించినప్పుడు రోగములు దేహమును విడిచిపోతాయి. ఇది నమ్మి విశ్వసించాలి. ఈ మాటలు ఈ మాటల్లో సత్యము కనుక ఈ మాటల్లో ఉన్న సత్యాన్ని మనం విశ్వసించి మనము నమ్మి వీటి ప్రకారము మనం ప్రార్థిస్తూ వీటి ప్రకారము మనం నడిచినట్లయితే మన జీవితాలలో ఇటువంటి అద్భుత సూచక క్రియలు జరుగుతూ ఉంటాయన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ మాటలు విన్నవారికి అలాగే మనకు మన కుటుంబాలకు అందరికీ కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రభు పేరట మరి ప్రార్థిస్తూ మరి ఈ మాటలను మన జీవితాలలో మరి నెరవేరాలని చిన్న ప్రార్థన చేసుకొని ప్రభువును మహిమపరుద్దాం. స్తోత్రం ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రం ప్రభువా. స్తుతులకు పాత్రుడవు, స్తుతి సింహాసన ఆసీనుడవు, మహాగణుడవు, మహాపరిశుద్ధుడవు, అద్భుత ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు, ఘన కార్యాలు, శూర పరాక్రమ కార్యాలు చేయగల సర్వశక్తిమంతుడవు నీవు నాయనా. ఇదిగో ప్రభా, మరి ఈ దినమున మేము విశ్వాసము అనేటువంటి ఒక అంశమును పట్టుకొని మరి నువ్విచ్చిన ఆత్మఫలములలో ఒక ఫలముగా మరి మేము అయా ఆ అంశమును పట్టుకొని నీ మాటలు చెప్పి ఉండగా మరి నాయన నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను కీర్తిస్తూ ఉన్నాము నాయన. అయ్యా నువ్విచ్చిన మరి ఆత్మఫలం విశ్వాసమును బట్టి మేము మరి నాయన నిన్ను నమ్మి విశ్వసించేడు వారముగా అయ్యా మా పాపములన్నీ క్షమించబడాలి అంటే ప్రభా, మేము రక్షణలోకి రావాలి అంటే ప్రభా, నీ నామము యందు, నీ యందు, నీ మాటల యందు, నువ్వు చేసిన కార్యముల యందు, నీవు చేసిన శిలువ యాగము యందు మేము నమ్మి విశ్వసించేడు వారిముగా ఉండాలి ప్రభా. అవునయ్యా, మరి మేము నమ్మి విశ్వసించి మరి మేము మరి రక్షణ మారు మనసు లేని వారు రక్షణ మారు మనసు పొందుకునేలాగా, కుటుంబాలలో ప్రభా అయ్యా విడుదలలు కలుగులాగున, స్వస్థతలు కలుగులాగున అయ్యా నీ బలమైన దైవ కార్యములు మరి మా నా మా అందరి జీవితాలలో జరిగించి నీకు మహిమ తెచ్చుకోమని. ఇంకా ప్రభా మరి నాయన మరి సర్వజనులు ఎందరో ఉన్నారు ప్రభా, మరి అందరూ నశించిన ఆత్మలను నీ తట్టు త్రిప్పడానికి అయ్యా ఒక బలమైన దైవ కార్యమును అనేక మంది సువార్థికులను ప్రభ లేవనెత్తి రక్షణ మార్గములో నడిపించడానికి కృప చూపించమని సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సకలమును కలుగ చేసిన నజరేయుడైన పునరుత్థానుడైన సర్వసృష్టికి ఆధారభూతుడైన సర్వోన్నతుడు మహోన్నతుడైన ఇహపర సర్వలోక సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్ఠ పవిత్ర అధికారం కలిగిన నామములో ప్రార్థించి దీవెనలన్నీ పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు.